తమిళనాడులో ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ గారు ఆయన ఏమన్నారండి? సనాతన ధర్మాన్ని డెంగ్యూ మలేరియా లాంటిది, ఇది మొత్తం తుడిచిపెట్టేసేయాలి, ఉన్నవి కూడా శాశ్వతంగా తొలగించేయాలని. అంటే ఏంటి అంటే ఒక జాతి జాతిని ఏ రకంగా హిట్లర్ యూదుల్ని తుడిచేస్తాను ఈ భూ భూమండలం నుంచి లక్షలాది మందిని కాన్సన్ట్రేషన్ క్యాంప్ లో పెట్టి చంపేశాడో ఆ రకంగా హిందువులందరూ ఎలిమినేట్ చేస్తానే కదా. దీనికి ఒక ఒకటి ముందుకేసి డిఎంకే నాయకుడు ఏ రాజా గారు ఆయన ఏమంటారు? ఇది కుష్టి వ్యాధి కన్నా, సనాతన ధర్మ కుష్టి వ్యాధి కన్నా, వైరస్ హెచ్ఐవి వైరస్ కన్నా, ఎయిడ్స్ రోగం కన్నా అత్యంత దారుణమైంది అంటారు. ఇలా ఏ ధర్మ ఏ వేరే వేరే అబ్రహం అబ్రహం ధర్మాలను ఎవరన్నా సరే ఈ మాట అనగలరా అండి? ఇస్లాం కానీ క్రిస్టియన్ కానీ వేరే వేరే మతం మతాలు కానీ ఎవరన్నా అనగలుగుతారండి? మళ్ళీ టీఎంసీ నేత వెస్ట్ బెంగాల్ ఆయన ఏమంటారు? ముస్లింలు పుట్టిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, ఇప్పుడు మిగతా ధర్మాల్లో ఉన్న ఉన్న వాళ్ళందరినీ ముస్లింగా మార్చడమే మా పని, వాళ్ళందరినీ మార్చాలని చెప్పి అంటున్నారు. మంత్రి అయినా మంత్రే మంత్రి అంటున్నారు అక్కడ. అలాగే సమాజ్వాదీ పార్టీలో ఉత్తరప్రదేశ్ నాయకుడు ఏమంటారు? రాముల వారి గురించి అంటున్నారు, ఏదో మాట్లాడుతున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అయోధ్యలో రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంటే రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారండి? మొత్తం గానా బజానా అంటే ఒక కవ్వాలి లాగా, అంటే ఒక కచేరీ. రాముల వారిది ప్రాణ ప్రతిష్ఠ చేస్తుంటే బలరాముడి గారిది అది కచేరీతో పోలుస్తున్నారు ఆయన. కచేరీతో సనాతన ధర్మాన్ని వైపు చేయాలని మల్లికార్జున ఖర్గే గారు చంద్ర సమర్థిస్తున్నారు. మరి దేనికి హిందూ ధర్మమే దారి కదా? హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలి. ఇది ఇలా ఇది మాట్లాడితే ఇది మాట్లాడటం వాళ్ళ స్వేచ్ఛ. అయ్యి మమ్మల్ని ఎలా చేస్తున్నారు అంటే మనం మతతత్వాదులు. వాళ్ళు ఆ రకంగా తిట్టచ్చు, ఎందుకు తిడతారు మనం ప్రశ్నిస్తేనేమో మనం మతతత్వవాదులు. మిగతా ధర్మాన్ని మాత్రం ఏమనరు, ఏమి మాట్లాడరు, అనాలని మనం అనుకుంటాం అంటలేదు. హైందవ ధర్మం ఏం చెప్తుందండి? స్వధర్మాన్ని పాటించు, పరధర్మాన్ని గౌరవించు. మరి మీరు పరిగెట్టుకొని ఎందుకని హిందువుల మీద దాడి చేస్తున్నారు? అందుకని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలి. ఎవరు ఏమన్నా సరే సనాతన ధర్మాన్ని మీద దూషిస్తే పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాష్ట్రాలకు అతీతంగా అందరూ సంఘటితండి. ఒక్క వాయిస్, ఒక్క గొంతుగా పిక్కటిల్లేలాగా, దిక్కులు పిక్కటిల్లేలాగా అన్నారు. పవన్ కళ్యాణ్. భారతదేశంలో అక్కడ యోగి ఆదిత్యనాథ్ గారు, సౌత్ ఇండియాలో పవన్ కళ్యాణ్ గారు, హ్యాట్స్ ఆఫ్. ప్రతి హిందువు యొక్క మనసు ద్రవించిపోతుందండి. చూస్తున్నాం ఏ రకంగా మాట్లాడు మాట్లాడి ఉదయనిధి స్టాలిన్ గారు మాట్లాడే సంవత్సరం ఏంటి బలరాం గారు? ఎప్పటి వరకు అతని మీద ఆయన మీద ఏమైనా శిక్ష లేదు. సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఆయన మీద కేసు పెట్టమని, తమిళనాడు పెట్టలేదండి. ఇంకా వేరే రాష్ట్రాల్లో పెట్టారు, ఎనిమిది రాష్ట్రాల్లో కేసులు పెట్టారు, ఇంకా ఏది విచారణ రాలేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద కేసు పెట్టారని చెప్పేసి జాతీయ మీడియా చెప్తారు. ఏ పెడతారు, ఏ పీక్కుంటారు పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టి. మా మేము కూడా ఆంధ్రప్రదేశ్ లో పెడతాం స్టాలిన్ గారి మీద, సీనియర్ స్టాలిన్, జూనియర్ స్టాలిన్. మీకెలా ఉన్నారు పోలీసులు?